జై శ్రీరామ్. ఇది రెండు వేల పదిహేను మోడలు మారుతి స్విఫ్ట్ ZDi sir. లక్ష ఇరవై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. పుష్ బటన్ ఉంటుంది. టాప్ ఎండ్ బండి సార్. ఒక టీచర్ వెహికల్. లక్ష ఇరవై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. బండి మొత్తం షోరూమ్. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ఇందులో కంపెనీతో వచ్చిన డెక్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Two thousand fifteen ninth month, two thousand fifteen eleventh month registration. డోర్లు అన్ని వర్కింగ్ సార్. ఒక డిక్కీ మాత్రం ఒకటి షోరూమ్నే రిప్లేస్ అయింది సార్. డిక్కీ ఒకటి రిప్లేస్ అయింది. అన్ని రెండు వేల పదిహేను మోడల్ కోడే ఉన్నాయి. యూట్యూబ్లో కూడా వీడియో పెడతాం సార్. ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్. లక్ష ఇరవై వేలు తిరిగింది. ఇట్లా ట్రాక్ ఉంది బండి. రైట్ అప్రాన్ ఓకే. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా పడలేదు. రైట్ అప్రాన్ ఓకే. షెసి పొజిషన్ కూడా ఓకే. ఇంజిన్ కూడా ఓకే. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. బానట్ కూడా షోరూమ్తో నచ్చిన బానటే ఉంది సార్. రెగ్యులర్ షోరూమ్ ట్రాక్ ఉంది. లక్ష ఇరవై వేలు, రెండు వేల పదిహేను మోడల్, పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది. జై శ్రీరామ్.